నా పేరు doctor S Suresh, principal, government degree college, Bodhan. నేను ఆరు పది రెండు వేల ఇరవై మూడు నాడు ఈ డిగ్రీ కాలేజ్కి చార్జ్ తీసుకున్నాను, ప్రిన్సిపల్గా చార్జ్ తీసుకున్నాను. సో అంతకుముందు గిరిరాజ్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపల్గా పనిచేసి ఇక్కడికి ప్రమోషన్లో వచ్చాను. సో యాక్చువల్గా ఈ కాలేజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇది ఎస్టాబ్లిష్ అయ్యింది, ఒక చిన్న రేకుల షెడ్లో. సో ఇంతింతై వట్టుడింతై అన్నట్టుగా ఇప్పుడు మూడు బిల్డింగ్స్, అంటే నలభై నుంచి యాభై రూమ్ల బిల్డింగ్ మరియు అత్యాధునిక వసతులు, మౌలిక వసతులతో వసతులతో ఈ విలసిల్లుతుంది ఇప్పుడు. సో ఏడు పాయింట్ ఏడు ఎకర్ ల్యాండ్లో ఇది విస్తరించి ఉన్నది. సో దీంట్లో ఏడు వందల డెబ్భై మంది దాకా విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు. సో దీంట్లో Telugu medium, English medium, Urdu medium, మూడు మీడియంస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఈ బోధన్ పట్టణం మాకు న్యాక్ గుర్తింపు న్యాక్ గుర్తింపు మూడో సైకిల్కి వెళ్ళాం మేము. సో దాని దాని ఆధారంగా ఏం చేశారంటే మాకు ఆటోనమస్ స్టేటస్ ఇవ్వడం జరిగింది. ఢిల్లీ యూజీసీ వారు ఆటోనమస్ స్టేటస్ ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ ప్రతి ఉత్తర పత్రాల ద్వారా మేము ఢిల్లీకి కమ్యూనికేషన్ చేస్తే వాళ్ళు మాకు ఈ ఆటోనమస్ స్టేటస్ అంటే స్వయం ప్రతిపత్తి ప్రసాదించడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే ఇక్కడ మా దగ్గర ఎన్ఎస్ఎస్ కానివ్వండి, ఎన్సిసి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా విద్యార్థులకు ఏదైతే అవసరమో, ఎంతైతే వాళ్ళ వాళ్ళ విద్యను ఎంత నై నైపుణ్యాన్ని కానీ విద్యను కానీ పెంచాలనుకుంటున్నామో అవన్నీ కూడా మా దగ్గర అన్ని వనరులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు దానికి యాడెడ్ అడ్వాంటేజ్గా యాడెడ్గా మాకు మళ్ళీ ఈ ఆటోనమస్ స్టేటస్ వచ్చింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే అకాడమిక్ సౌలభ్యత చాలా ఈజీగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనము మన సిలబస్ని మనం ఫ్రేమ్ చేసుకోవచ్చు. అంటే ట్వంటీ పర్సెంట్ సిలబస్, మొత్తం టోటల్ స్టేట్ సిలబస్లో మనం ట్వంటీ పర్సెంట్ సిలబస్ని మనము ఫ్రేమ్ చేసుకోవచ్చు. అంటే విద్యార్థులకు అనుకూలంగా ఇక్కడ ఇక్కడున్న లోకల్ విద్యార్థులకు అనుకూలంగా మనము సిలబస్లో మార్పు చేసుకోవచ్చు. అలాగే ఒక సపరేట్గా ఒక ఎగ్జామినేషన్ బ్రాంచ్ను కూడా అంటే ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ బ్రాంచ్ అంటే రైట్ ఫ్రమ్ ఫీజ్ కలెక్షన్ నుంచి మొదలు పెడితే వాళ్ళకు మెమోలు ఇష్యూ చేసేదాకా కూడా అంతా కూడా మనదే ఉంటుంది, మన బాధ్యతనే ఉంటుంది. అంటే పేపర్ సెట్టింగ్స్ కానివ్వండి, లేదా పేపర్ వాల్యుయేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మా సీసీఈ తోటి లింక్ ఉండి డైరెక్ట్గా మనం విద్యార్థులకు ఇమ్మీడియట్గా మనం సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే విద్యార్థులు విద్యార్థుల నాణ్యత పెరుగుతుంది, విద్యా ప్రమాణాల్లో నాణ్యత పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆటోనమస్ కాలేజెస్కి ఎక్కువగా పిహెచ్డి హోల్డర్స్ వస్తారు. అంటే వాళ్ళనే ఎక్కువగా ఎన్నిక ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. అంటే వేరే other other degree colleges, remote ఏరియాలో ఉన్న డిగ్రీ కాలేజెస్లో సపోజ్ పిహెచ్డి హోల్డర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళను వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. ఫార్టీ టూ జీవో ప్రకారం వాళ్ళు అదర్ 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 సెక్టార్లో అంటే జోన్ వన్ కానీ జోన్ టూ కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళని ఇక్కడికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే విద్యా ప్రమాణాలు పెరుగుతాయి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయి. సో ఇదొకటి. మరి మేము ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడున్న లోకల్ లోకల్ పీపుల్ ఏం చేస్తున్నారు, దానికి అనుకూలంగా కొత్త కొత్త సబ్జెక్టులు కూడా ఇంట్రడ్యూస్ చేయవచ్చు. జస్ట్ లైక్ బీకామ్ ఫైనాన్స్ అని కానివ్వండి, బీబీఏ అని కానివ్వండి, అలా కొత్త కొత్త కోర్సులను కూడా మనం ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఓకే, ఈ మళ్ళీ చెప్పాలా, ఈ ఆటోనమస్ స్టేటస్ వచ్చినందుకు మా సిబ్బంది మొత్తం కూడా, అధ్యాపక సిబ్బంది, నా నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ ఎంతో సంతోషపడుతున్నారు. ఎందుకంటే మనం ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకున్నాము. ఈ అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని సో మన పట్టణ ప్రజలకు, మన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించవచ్చని ఎంతో సంతోషపడుతున్నారు. నిజామాబాద్ జిల్లాలోనే అంటే గవర్నమెంట్ సెక్టార్లో, గవర్నమెంట్ కాలేజెస్లలో నిజామాబాద్ జిల్లాలో ఫస్ట్ గిరిరాజ్ కాలేజ్ అయితే ఇది సెకండ్ కాలేజ్. సెకండ్ కాలేజ్కి ఈ ఆటోనమస్ రావడం ఎంతో గర్ గర్విస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ దీన్ని మ్యాక్సిమంగా యూటిలైజ్ చేసుకోవాలి. పిల్లలు చాలా మ్యాక్సిమంగా యూటిలైజ్ చేసుకుంటే సో వాళ్ళకు రిజల్ట్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, రిజల్ట్స్ ఎక్కువ వస్తాయి. సో మళ్ళీ క్లాసెస్ కూడా మనకు అనుకూలంగా క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. సో సిలబస్ని కూడా మనకు అనుకూలంగా ఫ్రేమ్ చేసుకొని ద తద్వారా మనము ఈ ఎడ్యుకేషన్ లెవెల్స్ క్వాలిటీని మనం పెంచుకోవడానికి ఎంతో అవకాశంగా అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ రిజల్ట్ కూడా ఏమవుతుందంటే ఇప్పుడు రిజల్ట్ కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే యూనివర్సిటీ రిజల్ట్స్ కన్నా ఎక్కువగా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం పిల్లలకి ఏదైతే చెప్తున్నామో, ఏదైతే సిలబస్లో ఫ్రేమ్ చేసి చెప్తున్నామో సో అదే సేమ్గా వస్తు పేపర్ ప్రిపేర్ ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి సో వాళ్ళకు దాన్ని మనం బైహార్ట్ చేపిస్తాము, ప్లస్ దాన్ని మనం చదివిపిస్తాం కాబట్టి ఎక్కువగా ఫోకస్ చేస్తాం కాబట్టి రిజల్ట్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
Okay, my name is Rangaratnam, Vice Principal of this college. ఈరోజు బోధన బోధన నగరంలో ఉన్నటువంటి విద్యార్థులకి మరియు ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, ప్రభుత్వ డిగ్రీ కళాశాల బోధన దాదాపు నలభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి బోధన్ లో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఈ సంవత్సరం రావడం జరిగింది. గత కొంతకాలంగా ఎన్నో రకాల విజయ పరంపరను కొనసాగిస్తున్న ఈ కళాశాలలో అటానమస్ హోదా రావడం అనేది నిజంగా కూడా ఒక మైలురాయి వంటిది. ఈ హోదా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం నుంచి మనకి ఈ కళాశాలకి ఏర్పడడం ఏర్పడడం జరిగింది. సో ఈ అవకాశం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రవేశించే విద్యార్థులకు ఉపయోగపడుతుంది. ఈ అటానమస్ లేదంటే స్వయం ప్రతిపత్తి హోదా యొక్క ముఖ్యమైన లక్షణం ఏంటంటే, ఇక్కడ మనకి కళాశాలలో ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి సిలబస్ కానివ్వండి, కోర్సులు కానివ్వండి, ఇవన్నీ మన కళాశాల యొక్క యాజమాన్యం, ఆ తర్వాత గవర్నింగ్ బాడీలో నిర్ణయాలు నిర్ణయించబడి అందులో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన పరీక్షల నిర్వహణ మరియు మొత్తం రిజల్ట్స్ ప్రక ప్రకటించడం, తర్వాత వాళ్ళకి మెమోస్ ఇష్యూ చేయడం, ఇవన్నీ కూడా యూనివర్సిటీ తరఫున కళాశాలలోనే ఈ కార్యక్రమాలు జరుగుతాయి. సో ఈ రకమైన అవకాశంతో మనకి మౌలిక సదుపాయాలు పెరుగుతాయి. అదేవిధంగా అకాడమిక్ పరంగా కూడా చాలా క్వాలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి. సో ఇలాంటి అవకాశం అరుదుగా వస్తుంది. ఇది మొత్తం నిజామాబాద్ జిల్లాలోనే రెండవ కళాశాల ఇలాంటి అవకాశం పొందిన కళాశాల. కాబట్టి ఈ విషయాన్ని విద్యార్థులందరూ గమనించి తప్పకుండా ఇక్కడ అడ్మిషన్స్ పొంది మరింత వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క కెరీర్ని మెరుగుపరుచుకునే అవకాశం ఇక్కడ తీసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ప్రజలందరూ, తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ బోధన పట్టణం తర్వాత చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో అందరూ దీన్ని గమనించి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं Nahida Begum, Assistant Professor of Urdu, Government Degree College Bodhan. मैं गवर्नमेंट डिग्री कॉलेज बोधन के प्रिंसिपल और स्टाफ की जानिब से ये इत्तला बोधन के अवाम को देती हूँ कि Government Degree College Bodhan दो हज़ार तेईस चौबीस academic year में ऑटोनॉमस स्टेटस हम लोगों को यू जी सी से हासिल हुआ है। ऑटोनॉमस यानी कि हमारा इदारा खुद मुख्तार है। अब हम लोग अपना सिलेबस बीस परसेंट डिज़ाइन कर सकते हैं, उसमें चेंज कर सकते हैं, सिलेबस में कुछ डिलीट कर सकते हैं बीस परसेंट और बीस परसेंट कुछ नया ऐड करना है तो नया ऐड कर सकते हैं। एग्ज़ाम्स बच्चे यहीं पर लिखेंगे, हमारे होम सेंटर में, यानी कि गवर्नमेंट डिग्री कॉलेज बोधन में ही स्टूडेंट्स एग्ज़ाम लिख पाएंगे। इसके अलावा हम लोगों को नए कोर्सेज इंट्रोड्यूस करना है, कुछ नए कोर्सेज स्टार्ट करना है, ए, लो, लोकल से कुछ डिमांड्स है स्टूडेंट्स की, तो इंशाल्लाह हम उस डिमांड्स को भी पूरी करने की कोशिश करेंगे। वैसा ही हम प्रिंसिपल सर ने लेटर लिखे यू जी सी को, यू जी सी के नहीं यू जी के नए कोर्सेज़ के लिए, B S C Urdu medium, B B A और अदर कोर्सेज़ के लिए और कोशिश कर रहे हैं। और कुछ नए कोर्सेज़ चाहिए स्टूडेंट्स को, हम इंशाल्लाह कोशिश करेंगे कि उन कोर्सेज़ को भी स्टार्ट करें।
ये स्टेटस यूजीसी का जो ऑटोनॉमस का स्टेटस हमारे कॉलेज को आया है, ये ऑटोनॉमस आने के बाद जो जो तब्दीलियाँ आती है, स्टूडेंट्स को जो जो बेनिफिट होते हैं, तो मैं तमाम बोधन के स्टूडेंट्स से दरख्वास्त करती हूँ कि हमारे कॉलेज में एडमिशन ले, वो इस ऑटोनॉमस से जो बेनिफिट हासिल कर सकते हो वो बेनिफिट हासिल करे और जो मालूमात चाहिए उसके लिए कॉलेज के प्रिंसिपल और स्टाफ से आकर रब्त पैदा करे। जज़ाकल्लाह।